శ్రీ గురుభ్యో నమః. శ్రీ నమః. ఎవరైతే లక్ష్మీ అమ్మవారి ఈ కథను ధ్యాస పెట్టి వింటారో లక్ష్మీ అమ్మవారి యొక్క కృప అనేది వారిపైన పరిపూర్ణంగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు వారికి ధన ధాన్యాలను, సుఖ సమృద్ధులను ప్రాప్తింపచేస్తుంది. ఈ కథ వేద వ్యాసుల వారు జన్మజయుడికి వినిపించారు. ఇప్పుడు మనము ఈ ప్రాచీనమైన కథను తెలుసుకుందాము. ఒకానొక సమయంలో పాండవుల వంశీయుడైన జన్మజయుడు వేదవ్యాసుడి దగ్గరకు వచ్చాడు. ఆయన వేదవ్యాసుల వారిని అడుగుతున్నారు, అసలు లక్ష్మీ అమ్మవారు గుర్రంలాగా ఎందుకు మారిపోయింది చెప్పమని, లక్ష్మీ అమ్మవారికి ఆ రూపం నుండి ముక్తి ఎలా లభించింది, విస్తారంగా ఈ కథను గురించి చెప్పమని అడిగాడు. అప్పుడు వేదవ్యాసుల వారు చెప్తున్నారు, రాజా, మీరు చాలా ఉత్తమమైన ప్రశ్నను అడిగారు. ఈరోజు మీకు పుణ్యాన్ని ప్రసాదించి పాపాలను నశింపచేసే కథను విస్తారంగా చెప్తాను. అందువలన ఈ కథను మీరు ధ్యాస పెట్టి పూర్తిగా వినండి. ఈ కథ ఎవరైతే వింటారో వారికి ఉన్న దరిద్రం మొత్తము కూడా తొలగిపోతుంది. జన్మజయుడు చెప్తున్నాడు, మీరు చెప్పే కథను వినాలి అని నాకు చాలా ఉత్సాహంగా ఉంది, మీరు ఈ ప్రాచీనమైన కథను చెప్పండి అని. పూర్వకాలంలో ఒకరోజు అత్యంత సుందరవంతమైన రూపవంతుడు, అపరిమితమైన తేజోవంతుడు, సూర్యభగవానుడు పుత్రుడు రేవంత్. రేవంత్ పేరు మూడు లోకాలలోనూ కూడా ప్రసిద్ధి చెందినది. రేవంతు తేజోవంతమైన గుర్రం మీద సవారీ అయ్యి శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడం కోసము వైకుంఠానికి వెళుతున్నాడు. ఆ గుర్రం పేరు ఉచ్చయశ్రవ. ఉచ్చయశ్రవ గుర్రము సముద్ర మదనం జరిగినప్పుడు సముద్ర మదనం నుండి ఉత్పన్నమైంది. లక్ష్మీ అమ్మవారు కూడా సముద్ర మదనం నుండే ఉద్భవించింది. అందువల్లనే ఆ గుర్రము లక్ష్మీ అమ్మవారి సోదరుడు. రేవంతు శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవాలి అనే అభిలాషతో వైకుంఠానికి చేరుకున్నాడు. లక్ష్మీ అమ్మవారి దృష్టి గుర్రం మీద సవారీ చేస్తున్న రేవంత్ మీద పడింది. లక్ష్మీ అమ్మవారు తన సోదరుడైన ఉచ్చయశ్రవ గుర్రాన్ని చూసి చాలా సంతోషించింది. సూర్యపుత్రుడు రేవంత్ వైకుంఠానికి రావడం చూసి శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారితో చెప్తున్నాడు, చూడు, సూర్యపుత్రుడు రేవంతు నీ సోదరుడైన ఉచ్చయశ్రవ మీద కూర్చుని వైకుంఠానికి వస్తున్నాడు. తను ఏ కారణంగా వైకుంఠానికి వస్తున్నాడు అని శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ ఉన్నారు. కానీ లక్ష్మీ అమ్మవారు మాత్రము శ్రీ మహావిష్ణువు చెప్పేది ఏదీ కూడా వినడం లేదు.
తను ఉచ్చయశ్రవ గుర్రాన్ని చూస్తూ ఉండిపోయింది. ఎన్నిసార్లు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతున్నా కూడా లక్ష్మీ అమ్మవారు మాత్రము ఏమీ మాట్లాడడం లేదు. ఆ గుర్రాన్నే చూస్తూ ఉండిపోయింది. లక్ష్మీ అమ్మవారు అదే తీక్షణంగా గుర్రాన్ని చూడడం చూసి శ్రీ మహావిష్ణువుకి చాలా కోపం వచ్చింది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారిని అడుగుతున్నాడు, నువ్వు ఏం చేస్తున్నావు? ఆ గుర్రాన్ని చూసి నువ్వు చాలా ఆకర్షితురాలివి అయ్యావు. నేను ఎన్నిసార్లు మాట్లాడినా కూడా నువ్వు నాకు కనీసము సమాధానం చెప్పలేదు. నీ చంచల స్వభావం కారణంగా నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో. ఏ విధంగా అయితే సామాన్యమైన నారులు చంచలంగా ఉంటారో నువ్వు కూడా ఎప్పుడూ కూడా స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉండవు. నువ్వు ఎప్పుడూ కూడా ఎక్కువ సమయం వరకు ఒకే స్థానంలో ఉండవు. నువ్వు నా దగ్గర ఉండి కూడా నువ్వు ఆ అశ్వాన్ని చూసి మోహించావు. నువ్వు మృత్యులోకంలో గుర్రంలాగా జన్మిస్తావు. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారికి శాపాన్ని ఇచ్చారో లక్ష్మీ అమ్మవారు భయంతో ఏడవడం ప్రారంభించింది. వినయంగా ప్రణామములు తెలుపుతూ శ్రీ మహావిష్ణువుతో చెప్తోంది, ఓ జగదీశ్వర, కరుణామయుడా, కేశవ, గోవింద, నేను చేసిన ఈ చిన్న తప్పుకి మీరు నాకు ఎందుకు ఇంత భయంకరమైన శిక్షణ వేశారు? మీరు త్రిగుణాత్ముడు, మీ లోపల కోపమే ఉండదు. కానీ మీరు కోపాన్ని తెచ్చుకుని నాకు శాపాన్ని ఎందుకు ఇచ్చారు? నేను మీకు ప్రియమైన దానిని. మీరు నా పైన ఎప్పుడూ కూడా ప్రేమనే చూపిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు నేను మీ శాపానికి ఎందుకు గురి అయ్యాను? స్వామి, మీరు లేకుండా నేను ఉండలేను. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, నేను ఎప్పుడూ ఎవరికి ఎటువంటి శాపాన్ని కూడా ఇవ్వలేదు. నీకు శాపాన్ని ఇవ్వడానికి వెనుక లోక కళ్యాణం కోసము ఒక రహస్యం దాగి ఉంది. అందువల్ల నువ్వు ఎటువంటి చింత కూడా లేకుండా పృథ్వీలోకానికి వెళ్ళు. నువ్వు చాలా తొందరలోనే శాపం నుండి ముక్తిని పొందుతావు. లక్ష్మీ అమ్మవారు చెప్తోంది, స్వామి, నాకు తెలుసు మీరు చేసే ప్రతి పని వెనకాల కూడా లోక కళ్యాణం కోసమే మీరు చేస్తూ ఉంటారు అని. నాకు శాపాన్ని ఇవ్వడం వెనుక కూడా ఏదో ఒక గొప్ప కారణమైతే ఉండే ఉంటుంది. అందువలన నేను ప్రేమతో మీ శాపాన్ని స్వీకరిస్తున్నాను. కానీ నేను మీరు లేకుండా మాత్రము ఎక్కువ కాలం పాటు ఉండలేను. అందువలన నాకు చెప్పండి, నాకు ఈ శాపం నుండి ముక్తి ఎలా లభిస్తుంది? నేను ఎప్పుడు తిరిగి మీ దగ్గరకు రాగలను? అప్పుడు శ్రీ మహావిష్ణువు చాలా ప్రేమతో చెప్తున్నాడు, ఎప్పుడైతే నీకు భూలోకంలో నాతో సమానమైన నువ్వు ఒక పుత్రుడికి జన్మనిస్తావు, అప్పుడు నువ్వు వైకుంఠ లోకానికి తిరిగి వస్తావు. అప్పుడు జన్మజయుడు వేద వ్యాసుల వారితో చెప్తున్నారు, మునివర్య, శ్రీ మహావిష్ణువు ద్వారా శాపాన్ని పొందిన తర్వాత ఏ విధంగా లక్ష్మీ అమ్మవారు గుర్రంలాగా మారిపోయింది? శ్రీ మహావిష్ణువుని వదిలి లక్ష్మీ అమ్మవారు గుర్రం రూపంలోనికి మారిన తర్వాత ఏ దేశంలో తను సమయాన్ని గడిపింది? ఎంత సమయం వరకు తను ఆ అడవిలోనే ఉండిపోయింది? ఆ అడవిలో ఉంటూ లక్ష్మీ అమ్మవారు ఏ వ్రతాన్ని చేశారు? శ్రీ మహావిష్ణువుకి దూరంగా ఉంటూ తనకి అసలు పుత్రప్రాప్తి ఎలా జరిగింది? శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు ఎప్పుడు కలిశారు? మునివర్య, ఈ వృత్తాంతాన్ని అంతా కూడా నాకు వివరంగా వివరించమని అడిగాడు. వేద వ్యాసుల వారు చెప్తున్నారు, నేను నీకు ఇప్పుడు అంతా కూడా వివరంగా చెప్తాను. గుర్రం రూపం ధరించిన తర్వాత లక్ష్మీ అమ్మవారు ఏం చేసింది? ఏ విధంగా లక్ష్మీ అమ్మవారికి పుత్ర సంతానం కలిగింది? ఈ సుందరమైన మనోహరమైన వృత్తాంతాన్ని ధ్యాస పెట్టి వినమని వేద వ్యాసుల వారు చెప్పారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారికి శాపాన్ని ఇవ్వడం చూసిన రేవంత్ చాలా భయపడ్డాడు. భయంతో తను దూరం నుండే శ్రీ మహావిష్ణువుకి నమస్కారములు తెలిపి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తను తన తండ్రి అయిన సూర్య భగవానుడికి ఈ వృత్తాంతాన్ని అంతా కూడా చెప్పాడు. ఇక్కడ శ్రీ మహాలక్ష్మి దుఃఖంలో శ్రీ మహావిష్ణువు దగ్గర ఆజ్ఞ తీసుకుని మృత్యులోకానికి వెళ్ళిపోయింది. పూర్వకాలంలో సూర్య భగవానుడి భార్య ఉత్తర దిశలో యమున తమసా నది సంగమం దగ్గర ఉన్న అడవిలో ఆ స్థానంలో సూర్య భగవానుడి భార్య తపస్సు చేసింది. లక్ష్మీ అమ్మవారు కూడా నీలకంఠుడు, మూడు నేత్రాలు కలిగినవాడు ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధన చేయడం ప్రారంభించింది. లక్ష్మీ అమ్మవారు ఒక అత్యంత సుందరమైన గుర్రం రూపాన్ని ధరించింది. ఆమె అదే గుర్రం రూపంలో ఆ నది ఒడ్డున కూర్చుని పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ లక్ష్మీ అమ్మవారి లోపల వైరాగ్యము అనే భావన వచ్చేసింది. ఆ విధంగా తపస్సు చేస్తూ చేస్తూ 1000 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ తర్వాత త్రినేత్రధారుడైన పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి వచ్చి లక్ష్మీ అమ్మవారికి దర్శనాన్ని ఇచ్చాడు. పరమేశ్వరుడు లక్ష్మీ అమ్మవారితో చెప్తున్నాడు, జగజ్జనని, నువ్వు ఈ అడవిలో గుర్రం రూపాన్ని ధరించి తపస్సు ఎందుకు చేస్తున్నావు? దానికి కారణాన్ని నాకు చెప్పండి. మీ భర్త శ్రీ మహావిష్ణువు స్వయంగా పరబ్రహ్మ స్వరూపము. సమస్తమైనటువంటి మనసులలో కోరికలను కూడా ఆయన పరిపూర్ణం చేస్తూ ఉంటాడు. సమస్తమైన మనుషులను కూడా ఉద్ధరించి మోక్షాన్ని ప్రసాదించే వాసుదేవుడు జగన్నాథుడిని వదిలేసి ఈ సమయంలో నువ్వు నన్ను ఎందుకు ఆరాధిస్తున్నావు? స్త్రీల కోసము భర్తే వారికి దైవంతో సమానం కదా. వారికి ఎప్పుడూ కూడా ఇంకెవరినీ ఆరాధించవలసిన అవసరమే లేదు. పతి సేవ చెయ్యడమే స్త్రీల యొక్క సనాతన ధర్మము. భర్త ఎలా ఉన్నప్పటికీ కూడా స్త్రీలు ఎప్పుడూ కూడా భర్త సేవను చేసుకోవాలి. శ్రీ మహావిష్ణువు ఎప్పుడూ కూడా సమస్త ప్రాణులచే ఆరాధించబడే యోగ్యతను కలిగినవాడు. మీరు శ్రీ మహావిష్ణువుని వదిలి నన్ను ఎందుకు ధ్యానిస్తున్నారు?
అప్పుడు లక్ష్మీ అమ్మవారు చెప్తోంది, నా భర్త నాకు గుర్రాన్ని అవ్వాలి అనే శాపాన్ని ఇచ్చారు. నాకు ఈ శాపం నుండి మీరు ముక్తిని కలిగించండి. నేను నా స్వామిని ఈ శాపం నుండి ముక్తిని కలిగే ఉపాయాన్ని అడిగాను. అప్పుడు శ్రీ మహావిష్ణువు నాకు ఒక ఉపాయాన్ని చెప్పారు. ఎప్పుడైతే పృథ్వీలోకంలో నాకు పుత్రుడు జన్మిస్తాడో అప్పుడు నేను ఈ శాపం నుండి ముక్తిని పొందుతాను అని, వైకుంఠ లోకానికి తిరిగి వెళ్ళగలుగుతాను అని నా స్వామి చెప్పిన మాటలు విని నేను తపస్సు చేసుకోవడానికి ఈ వనంలోనికి వచ్చాను. సమస్తమైన మనసులలోని కోరికలను నెరవేర్చే పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాను. నిరపరాధిని అయిన నన్ను వదిలేసి నా స్వామి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలోనే ఉన్నారు. నా భర్త లేకుండా నేను పుత్రుడికి జన్మను ఎలా ఇవ్వగలను? అందువలన నేను చేసిన తపస్సుకి మీరు ప్రసన్నత చెందినట్లయితే పుత్రుణ్ణి పొందే వరాన్ని నాకు ప్రసాదించండి. మీరు శ్రీ మహావిష్ణువు ఇద్దరూ ఒకటే, ఇద్దరిలోనూ ఎటువంటి భేదము కూడా లేదు మహాదేవా. నేను నా స్వామి దగ్గర ఉన్నప్పుడే నాకు తెలుసు మీరు శ్రీహరి ఇద్దరూ ఒకటేనని. మీరిద్దరూ ఒకటే, ఇందులో ఎటువంటి సంశయము కూడా లేదు. మీరు శ్రీ మహావిష్ణువు ఒక్కటే అని తెలిసి నేను మిమ్మల్ని స్మరించాను. భర్తను వదిలి మీ ఆశ్రయాన్ని పొందడం వలన నాకు దోషం అంటుకుంటుంది, కానీ తెలిసి కూడా నేను మిమ్మల్నే ఆరాధించాను. అప్పుడు పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, దేవి, నేను శ్రీ మహావిష్ణువు ఒక్కటే అన్న విషయము నీకు ఎలా తెలుసు? నాకు నిజం చెప్పు. దేవతలకు, ఋషులకు, మునులకు కూడా ఈ విషయం తెలియదు. చాలా మంది భక్తులు శ్రీ మహావిష్ణువుని నిందిస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులు నన్ను నిందిస్తూ ఉంటారు. 4 యుగాలలో కూడా చాలా తక్కువ మందికి తెలుసు నేను విష్ణువు ఒకటేనని, నేనే విష్ణువు, విష్ణువే శివుడు అని. దూషితమైన ఆత్మ కలిగిన వారికి మా ఏకత్వం గురించి తెలియదు. నేను శ్రీ మహావిష్ణువు ఒక్కటే అన్న విషయాన్ని తెలుసుకోవడము చాలా దుర్లభము. నీకు ఈ జ్ఞానం ఎలా లభించింది? పరమేశ్వరుడు చెప్పిన మాటలు విన్న తర్వాత లక్ష్మీ అమ్మవారు చెప్తోంది, పరమేశ్వర అని ఒక ప్రసంగాన్ని వివరిస్తూ ఉంది. ఒకసారి శ్రీ మహావిష్ణువు ఏకాంతంలో పద్మాసనంలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ధ్యానం చేస్తూ ఉంటే నేను చూశాను. అప్పుడు నేను శ్రీ మహావిష్ణువుని చాలా వినమ్రంగా అడిగాను, స్వామి, సముద్ర మదనం జరిగినప్పుడు నేను జన్మించాను. సమస్తమైన దేవతలలో కూడా మీరే శ్రేష్టమైన వారు అని నేను మిమ్మల్ని భర్తగా స్వీకరించాను. సర్వేశ్వర, మీరే పరబ్రహ్మ, కానీ మీరు ఎవరిని ధ్యానిస్తున్నారు? మీకన్నా శ్రేష్టమైన దేవతలు జగత్తులో ఉన్నారా? మీ మనసులో ఏముందో నాకు చెప్పమని అడిగేసరికి శ్రీ మహావిష్ణువు చెప్పారు, నేను ఎప్పుడూ కూడా ఆశుతోషుడైన పార్వతీపతి అయిన పరమేశ్వరుణ్ణే ధ్యానం చేస్తూ ఉంటాను. దేవాది దేవుడైన మహాదేవుణ్ణే ధ్యానిస్తూ ఉంటాము. మేము ఇద్దరము కూడా ఒకరిని ఒకరు ధ్యానించుకుంటూ ఉంటాము. నేను శివుడి యొక్క ప్రాణాన్ని, శివుడే నా ప్రాణము. ఆ విధంగా మా ఇద్దరిలో ఎటువంటి అంతరము కూడా లేదు. నేనే శివుడిని, శివుడే విష్ణువు. ఎవరైతే నా భక్తులు పరమేశ్వరుణ్ణి ద్వేషిస్తారో, పరమేశ్వరుణ్ణి నిందిస్తారో వాళ్ళు తప్పకుండా నరకలోకానికే వెళతారు. అలాగే ఎవరైతే శివభక్తులు నన్ను నిందిస్తారో వారు కూడా నరకలోకానికే వెళతారు. లక్ష్మీ అమ్మవారు పరమేశ్వరుడితో చెప్తోంది, ఈ విధంగా ఈ రహస్యాన్ని నా స్వామి నాకు చెప్పారు. అందువలనే మీరు శ్రీ మహావిష్ణువుకి పరమ ప్రియులు అని తెలుసుకుని నేను మిమ్మల్ని ధ్యానం చేశాను. నా భర్త యొక్క సాన్నిధ్యం నాకు కలగాలి అని మీరు ఏదో ఒక ఉపాయాన్ని చెప్పండి. లక్ష్మీ అమ్మవారు చెప్పిన మాటలు విని పరమేశ్వరుడు చాలా ప్రసన్నతను చెందాడు. నవ్వుతో చెప్తున్నాడు, అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. నేను నీ తపస్సు వలన ప్రసన్నతను చెందాను. నువ్వు నీ భర్త తప్పకుండా కలుస్తారు. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. నా ప్రేరణతోనే నీ భర్త శ్రీ మహావిష్ణువు గుర్రం రూపాన్ని ధరించి నిన్ను కలవడానికి వస్తాడు. ఆ నారాయణుడిని నువ్వు కలవడం వలన ఆయనతో సమానమైన పుత్రుణ్ణి నువ్వు పొందుతావు. ఆ పుత్రుడు పృథ్వీలోకంలో రాజ్యాన్ని ఏలుతాడు, కీర్తిని పొందుతాడు. నువ్వు పుత్ర ప్రాప్తిని పొందిన తర్వాత శ్రీ మహావిష్ణువుతో కలిసి వైకుంఠానికి వెళ్ళిపోతావు. ఆయనకు ప్రియమైన దానిలాగా ఉంటావు. మీ ఇద్దరికీ జన్మించిన పుత్రుడు ఏకవీరుడు నామంతో మూడు లోకాలలో కూడా ఖ్యాతిని పొందుతాడు. ఆ పుత్రుడు వలనే భూలోకంలో హే హే వంశం నిర్మాణం జరుగుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా నీ మనసుని శ్రీ మహావిష్ణువుపై లగ్నం చేసి ఉంచు. ఆయన కోసమే ఆలోచించు. నీ చిత్తం ఎప్పుడైతే స్వామి మీద లగ్నం అవుతుందో నీ ధ్యాస గుర్రం వైపుకు వెళ్ళదు. ఆ కారణంగానే కదా నీకు శాపం వచ్చింది. ఒక స్త్రీ యొక్క మనసు ఎప్పుడూ కూడా భర్త పైనే ఉండాలి. నువ్వు ఇప్పుడు ఇదే స్థానంలో కూర్చుని నీ భర్త శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధనను చెయ్యి, ఆయననే ధ్యానించు. నీకు ఈ శాపం నుండి అతి శీఘ్రంగా ముక్తి లభిస్తుంది. ఆ విధంగా పరమేశ్వరుడు లక్ష్మీ అమ్మవారికి వరాన్ని ఇచ్చి పార్వతీదేవితో కలిసి ఆ ప్రదేశం నుండి అంతర్ధ్యానమయ్యాడు. శ్రీ మహాలక్ష్మీదేవి అదే స్థానంలో కూర్చుని శ్రీ మహావిష్ణువుని పూజించడం ప్రారంభించింది. గుర్రం రూపంలో తను తన భర్తని స్మరిస్తూ ఉంది. తన భర్త గుర్రం రూపంలో వస్తాడు అని ఎదురు చూస్తూ ఉంది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి వరాన్ని ఇచ్చి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి కైలాసానికి వెళ్ళిపోయాడు. పరమేశ్వరుడు లక్ష్మీ అమ్మవారి యొక్క కార్యాన్ని సిద్ధింప చెయ్యాలి అనే ఉద్దేశంతో చిత్రరూపుణ్ణి పిలిచి, నువ్వు ఇప్పుడే ఈ క్షణంలోనే వైకుంఠానికి వెళ్ళు. నేను చెప్పే మాటలను శ్రీ మహావిష్ణువుకి చెప్పు. శ్రీ మహావిష్ణువుని ప్రార్థించండి. దాని వలన ఆయన దుఃఖంలో ఉన్న భార్య శోకం నుండి ముక్తిని కలిగింపచేస్తాడు. ఆ మాటలు విన్న తర్వాత చిత్రరూపుడు పరమేశ్వరుడు ఇచ్చిన సందేశాన్ని తీసుకుని వైకుంఠానికి వెళతాడు.
చిత్రరూపుడు వైకుంఠానికి వెళ్ళగానే తను చూసేసరికి శ్రీ మహావిష్ణువుతో సమానమైన 4 భుజములు కలిగిన జయ విజయ అనే పేర్లు కలిగిన ఇద్దరు ద్వారపాలకులు అక్కడ ఉన్నారు. చిత్రరూపుడు, మీరిద్దరూ కూడా వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆయనతో చెప్పండి, ఆ పరమేశ్వరుడు పంపించిన దూత అయిన చిత్రరూపుడు మీ దర్శనం కోసం వచ్చాడు అని. వెంటనే జయ విజయలు శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆయనకు ప్రణామములు చెప్పారు. పరమేశ్వరుడి యొక్క ఒక దూత మీ దర్శనం కోసం వచ్చారు, మీరు ఆదేశాన్ని ఇవ్వండి, వారిని వైకుంఠ లోకంలోనికి ప్రవేశపెట్టమంటారా లేదా? ఆ దూత పేరు చిత్రరూపుడు. ఆయన ఎందుకు వచ్చారో ఆ కారణం మాకు తెలియదు, కానీ శ్రీ మహావిష్ణువుకి చిత్రరూపుడు ఎందుకు వచ్చాడు అన్న విషయం ముందే తెలుసు. శ్రీ మహావిష్ణువు జయ విజయలతో చెప్తున్నాడు, గుమ్మంలో నించున్న పరమేశ్వరుడి యొక్క దూతను ఆదర సత్కారాలతో లోపలికి తీసుకుని రమ్మని చెప్పాడు. జయ విజయలు ఇద్దరు చిత్రరూపుణ్ణి ఆదర సత్కారాలతో వైకుంఠలోకానికి తీసుకుని వెళతారు. ఇప్పుడు వైకుంఠలోకంలోనికి చిత్రరూపుడు ప్రవేశించగానే చేతులు జోడించి శ్రీ మహావిష్ణువు ఎదురుగా నుంచున్నాడు. శ్రీ మహావిష్ణువు అంటున్నాడు, వైకుంఠ లోకానికి నీకు స్వాగతము. కైలాసంలో అందరూ కుశలమేనా? నువ్వు పరమేశ్వరుడి దగ్గర నుండి ఏ సమాచారాన్ని తీసుకుని వచ్చావు? పరమేశ్వరుడు నిన్ను ఏ ప్రయోజనం కోసము వైకుంఠానికి పంపించారు? చిత్రరూపుడు చాలా వినయంగా, జనార్దన, మీకు ప్రణామములు. మీరు సర్వజ్ఞులు, మీకు అన్నీ తెలుసు, మీకు ఈ విషయం కూడా తెలుసు. నేను ఈ రోజు మీ దగ్గరకు ఏ ప్రయోజనం కోసం వచ్చాను అని, పరమేశ్వరుడు నన్ను మిమ్మల్ని ఏ కారణంగా కలవమని పంపించారని ఈ విషయాలు అన్నీ కూడా మీకు తెలుసు, అయినా కూడా చెప్తున్నాను. పరమేశ్వరుడు చెప్పారు, లక్ష్మీదేవి యమునా తపసా నది సంగమము దగ్గర వనంలో తపస్సు చేసుకుంటూ ఉన్నది. సమస్త జగత్తుచే ఆరాధించబడే సమస్తమైన మనసులలోని కోరికలను నెరవేర్చే లక్ష్మీ అమ్మవారు గుర్రం రూపాన్ని ధరించి ఉన్నది. లక్ష్మీ అమ్మవారు లేకపోతే ఈ ప్రపంచంలో ఏ ప్రాణి కూడా సుఖంగా ఉండదు. ఆమెను మీరు పరిత్యాగం చేయడం వెనక కారణం ఏమిటి? దుర్బలుడైన వాడు కూడా భార్యను రక్షిస్తూ ఉంటాడు. కానీ మీరు ఎటువంటి అపరాధము చెయ్యకుండానే లక్ష్మీ అమ్మవారిని ఎందుకు త్యాగం చేశారు? ఎప్పుడైతే పురుషుడు భార్యను ధిక్కారం చేస్తాడో అటువంటి వారిని శత్రువు కూడా నిందిస్తాడు. శత్రువులు అందరూ కూడా ఇప్పుడు లక్ష్మీదేవి మీ నుండి దూరంగా ఉండడం చూసి వాళ్ళు సంతోషిస్తూ ఉన్నారు. లక్ష్మీ అమ్మవారికి ఆ శాపం నుండి ముక్తిని కలిగింపచేసి వైకుంఠలోకానికి తీసుకుని రండి, లేదంటే చాలా అనర్థాలు జరుగుతాయి. సమస్త లోకాలు కూడా లక్ష్మీదేవి లేకపోవడం వలన శోకంలో ఉన్నాయి.
భార్య వియోగంతో మీరు కూడా దుఃఖంలోనే ఉన్నారు, నాకు తెలుసు. పరమేశ్వరుడు చెప్పిన మాటలను చిత్రరూపుడు శ్రీ మహావిష్ణువుకు చెప్తూ ఉన్నాడు. హే కమలనైనా, నా భార్య దక్షయజ్ఞంలో కాలి బూడిదైపోయింది. అప్పుడు నేను కూడా చాలా దుఃఖాలను అనుభవించాను. ఆ సమయంలో నేను చాలా కాలం వరకు మీ తపస్సు చేసి పార్వతీ రూపాన్ని తిరిగి పొందాను. హే ప్రభు, మీరు మీ భార్యను ఒంటరిగా వదిలి 1000 సంవత్సరాల పాటు ఒంటరిగా ఉంటూ ఏం సుఖాన్ని పొందారు? మీరు లక్ష్మీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆమె శాపం నుండి ఆమెను ముక్తిని కలిగింపచేసి వైకుంఠానికి తిరిగి తీసుకుని రండి అని అశ్వం రూపాన్ని ధరించి పతివ్రతా ధర్మాన్ని పాటించే లక్ష్మీ అమ్మవారి దగ్గరకు వెళ్ళండి. ఆమెకు పుత్ర ప్రాప్తిని కలిగింపచేసి వైకుంఠానికి తిరిగి తీసుకుని రండి. ఆ విధంగా చిత్రరూపుడు పరమేశ్వరుడు ఇచ్చిన సందేశాన్ని శ్రీ మహావిష్ణువుకి వినిపించాడు. చిత్రరూపుడు పరమేశ్వరుడు ఇచ్చిన సందేశాన్ని శ్రీ మహావిష్ణువుకి చెప్తూ ఉన్నాడు. మహాదేవుడు చెప్పిన ప్రతి విషయము కూడా సత్యము. నేను వెంటనే గుర్రం రూపంలో లక్ష్మీదేవి దగ్గరకు వెళతాను. అప్పుడు చతురరూపుడు అక్కడ నుండి కైలాసానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు అశ్వరూపాన్ని ధరించి అతి శీఘ్రంగా లక్ష్మీ అమ్మవారి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ చూసేసరికి లక్ష్మీ అమ్మవారు గుర్రం రూపంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. లక్ష్మీదేవి గుర్రం రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని చూసింది. ఆమె శ్రీ మహావిష్ణువుని గుర్తుపట్టింది. శ్రీ మహావిష్ణువును చూడగానే లక్ష్మీదేవి ఆయనకు ప్రణామములు తెలుపుతుంది. ఆమె కళ్ళలో నుండి నీళ్లు వస్తూ ఉన్నాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో చెప్తున్నాడు, ఈరోజు నీ తపస్సు సఫలమైంది. నేనే స్వయంగా ఈ శాపం నుండి నీకు ముక్తిని కలిగించడం కోసమే వచ్చాను. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు ఇద్దరు కలవడం వలన ఒక సుందరమైన పుత్రుడు జన్మించాడు. శ్రీ మహావిష్ణువు నవ్వుతూ లక్ష్మీ అమ్మవారితో చెప్తున్నాడు, ఇప్పుడు నీకు ఈ అశ్వరూపాన్ని వదిలేసి నీ మనసుకు నచ్చిన రూపాన్ని నువ్వు ధరించు. మనం ఇద్దరము కూడా దివ్యమైన రూపాలను ధరించి వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోవాలి. మన పుత్రుడు ఇక్కడే ఉంటాడు. అప్పుడు లక్ష్మీ అమ్మవారు అంటోంది, నా శరీరం నుండి వచ్చిన ఈ పుత్రుడిని ఈ అడవిలో వదిలేసి నేను ఎలా రాగలను? పుత్రుడిని వదిలి రావడం చాలా కష్టమైన పని. ఈ చిన్న పిల్లవాడిని ఈ అడవిలోనే వదిలేస్తే ఈ పిల్లవాడి గతి ఏమిటి? ఈ పిల్లవాడిని ఎవరు రక్షిస్తారు? ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారు దివ్య విమానం వచ్చింది. అప్పుడు లక్ష్మీ అమ్మవారు చెప్తోంది, నేను ఈ పిల్లవాడిని త్యాగం చెయ్యలేను, అందువలన మన పుత్రుణ్ణి కూడా మనతో పాటే తీసుకుని వెళదాము అని చెప్పింది. శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, ఈ పుత్రుడు కోసం శోకించడము నీకు అంత మంచిది కాదు. ఈ పుత్రుడైతే ఇక్కడే ఉంటాడు. ఈ పుత్రుణ్ణి రక్షించే అన్ని ఏర్పాట్లను కూడా నేను ముందే చేశాను.
మన పుత్రుడిని ఇక్కడ వదలడంలో ఒక మహత్వపూర్ణమైన రహస్యం దాగి ఉన్నది. నేను చెప్తాను, నువ్వు ధ్యాస పెట్టి విను. ఈ పృథ్వీలోకంలో యయాతి పుత్రుడు తురవసు అనే పేరు కలిగిన ప్రసిద్ధమైన రాజు ఉన్నాడు. తను పుత్రుడు కావాలి అనే కోరికతో ఒక పవిత్రమైన నదీ తీరంలో తపస్సును చేస్తూ ఉన్నాడు. తను తపస్సు చేస్తూ చేస్తూ 100 సంవత్సరాలు గడిచిపోయాయి. నేను తన కోసమే ఈ పుత్రుణ్ణి ఉత్పన్నం చేశాను. నేను ఈ పుత్రుణ్ణి ఇప్పుడే ఈ క్షణంలోనే ఆ రాజు దగ్గరికి పంపిస్తాను. మన పుత్రుడు ఆ రాజు దగ్గరే ఉండి 3 లోకాలలోనూ కూడా కీర్తిని పొందుతాడు. ఈ పుత్రుడు ద్వారా లోక కళ్యాణం కోసము పెద్ద పెద్ద కార్యాలను సిద్ధింప చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు ఈ పుత్రుడు గురించి ఏమాత్రము కూడా ఆలోచించకు. నువ్వు వైకుంఠానికి రమ్మని చెప్పాడు. నీకు శాపం ఇవ్వడం వెనక ఉన్న రహస్యం ఇదే. శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు విని లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషించింది. వాళ్ళు ఇద్దరూ కూడా దివ్యమైన విమానంలో కూర్చుని వైకుంఠానికి తిరిగి వచ్చారు. వ్యాస మహర్షి చెప్తున్నారు, హే రాజా, ఆ విధంగా శ్రీ మహావిష్ణువు ఒక లీలను రచించి ఒక పుత్రుడికి జన్మనిచ్చారు. ఆ విధంగా హే హే వంశము విస్తరించింది. శ్రీ మహావిష్ణువు ఏం చేసినా కూడా లోక కళ్యాణం కోసమే. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు ఇచ్చిన శాపం కారణంగా లక్ష్మీ అమ్మవారు గుర్రం రూపం ధారణ చేసింది. ఈ ప్రసంగం ద్వారా శ్రీ మహావిష్ణువు ఇచ్చిన సందేశం ఏమిటి అంటే, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, ఇద్దరిలోనూ కూడా ఎటువంటి భేద భావాలు కూడా లేవు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరాముని తప్పక కామెంట్ చేయండి.